చిన్నారులలో క్రీడాతత్వాన్ని, పోటీతత్వాన్ని పెంచడానికి summer sports and games coaching క్యాంపును ఒంగోలు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ప్రారంభించారు. దీంతో పాటు పోలీస్ ఫిట్నెస్ కొరకు టెన్నిస్ కోర్టును కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇది ఎస్పీ దామోదర్ ముందు చూపుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు వినోదం కన్నా శారీరక, మానసిక అభివృద్ధి ఉంటే జీవితంలో వారు అనుకున్న టార్గెట్స్ను పూర్తి చేయడానికి ఈ కోచింగ్ క్యాంపు ఎంతో ఉపయోగపడుతుందని ఎస్పీ చెప్పారు. విధి నిర్వహణలో ఎన్నో ఒత్తిడులకు గురై పోలీసులకు క్రీడలు ఎంతో ఉపయోగంగా ఉంటాయని దామోదర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో ASP Nageswararao, ASP AR Ashokbabu, AR DSP Srinivasarao, SP inspector Raghavendra, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామరెడ్డి, ఏఆర్ఎస్ఐలు మరియు విశ్రాంతి సిబ్బంది ప్రభుతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.